సిగ్గుగా లేదా? సొంత అన్నని, నీ తోడబుట్టిన వాడిని నీకు జన్మనిచ్చాడు. నీకు రాజకీయాల్లో అవ్వచ్చు, సినిమా ఇండస్ట్రీలో అవ్వచ్చు, నీకు అన్నం పెట్టిన, నీకు ఒక అడుగు వేయించిన చిరంజీవి గారిని ఆ విధంగా బాలకృష్ణ తిడితే సుమారుగా 15 రోజులు 20 రోజులు అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడుకున్నావు పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా, ఇంకా నీకు మలేరియా జ్వరం తగలేదా? తగలేదా? ఇంకొక తమ్ముడు ఉన్నాడు, ఎంత తాయిలాగా పెరిగాడు, ఇది మన ఎమ్మెల్సీ ఇచ్చారు ఈ మధ్య నాగబాబు. ఈయనకేం జ్వరం వచ్చింది? ఇద్దరు తమ్ముళ్ళే మెగాస్టార్ చిరంజీవి గారు నా విధంగా మాట్లాడితే మీరు నిజంగా నిజంగా చిరంజీవి గారిని నేనైతే మెచ్చుకుంటా ఉన్నా, అభినందిస్తా ఉన్నా. ఎక్కడో అమెరికాలో ఉన్నాడో తెలియదు, ఆస్ట్రేలియాలో ఉన్నాడో తెలియదు, నేహన చెప్పవడానికి నేనైతే ఒక మెసేజ్ పెట్టాను, అలా స్పందించు ఇమీడియట్గా అని చెప్పి చాలామంది పెట్టుంటారు. కానీ జగనన్న విలువని, విశ్వసనీయతని ఆకాశాన్ని చాటి చెప్పాడు మెగాస్టార్ చిరంజీవి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచివాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మర్యాదగా మమ్మల్ని కూర్చోబెట్టి ఏ విధంగా మాట్లాడాడో చిరంజీవి గారితో పాటు ఆర్ నారాయణమూర్తి గారు. అదేవిధంగా రాజమౌళి గారిని అడగండి, మహేష్ని అడగండి, ప్రభాస్ని అడగండి, జగన్మోహన్ రెడ్డి గారి విలువలు, విశ్వసనీయతని ఈరోజు మేము చెప్పలా? మేము చెప్పామా? మనం చెప్పామా? మనం చెప్పామా? కామినేని శ్రీనివాస్ మాట్లాడితే, బాలకృష్ణ స్పందిస్తే మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు. దయచేసి మెగాస్టార్ చిరంజీవి గారిని అభిమానులు నేను కోరుతా ఉన్నా, మిమ్మల్ని గౌరవించింది జగన్మోహన్ రెడ్డి గారు, మీకు పెద్దపీట వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈ పవన్ కళ్యాణ్ ఏమిటో, ఈ నాగబాబు ఏమిటో తిరగొద్దని చెప్పేసి దయచేసి ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా. నిజమైన చిరంజీవి గారి అభిమానులు అందరూ కూడా జగనన్న వెంట నడవండి అని చెప్పేసి మిమ్మల్ని పిలిపిస్తా ఉన్నా. ఈ మధ్య మనం చూసాం, ఇప్పుడే మా వెల్లంపల్లి చెప్పాడు, ములకలపేటలో దొరికింది ఒక డంపు, ఒక ఫ్యాక్టరీ. ఇబ్రహీంపట్నంలో దొరికింది ఒక ఫ్యాక్టరీ, మంగళగిరిలో దొరికింది, రేపో మాపో పిఠాపురంలో దొరికింది, అవటాలు మంగళగిరిలో దొరికింది, ఆఖరికి కుప్పంలో కూడా దొరికింది. ఎంత దిగజారిపోయాడు ఈ చంద్రబాబు నాయుడు. నకిలీ డిస్టిలరీలా, నకిలీ ఫ్యాక్టరీలా, నారావారి సారా తయారు చేసే ఫ్యాక్టరీలు పెట్టి పేద ప్రజల ప్రాణాలు హరిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ప్రతి ఒక్కళ్ళు కూడా గలం విప్పాల. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలా. దయచేసి చెప్తా ఉన్నా, మాటలు చెప్పి నేనే పారిపోను. మొన్న ఈ మధ్య మా కోమటి కోటేశ్వర ఎక్కడ ఉన్నాడా వెళ్ళిపోయాడా పాపం. కోమటి కోటేశ్వరరావు యాదవ్, సుబ్బారెడ్డి అన్న, వేణుగోపాల్ రెడ్డి అన్న, ఏం లేదన్న చిన్న పోస్టు, చిన్న పోస్టే బాలకృష్ణది. అడే మా ఎమ్మెల్యే అనుకుంటా, ఎవరు ఎమ్మెల్యేనా, కృష్ణప్రసాద్ అనుకుంటా. ఇద్దరిది ఆడొక పిచ్చోడు ఈడొక పిచ్చోడు అని పెట్టాడన్నా. వేస్టా వేస్టా పిచ్చోడా, వేస్ట్ ఫెలోస్ అన్నావా? అంతేనా అంది. దానికి తీసుకెళ్ళి IT act పెట్టి జైల్లో పెడతారంట. పొద్దున 8ంటికి తీసుకెళ్ళారు, నేను 10ంటికల్లా వెళ్ళి నైట్ ఎంత అయిందమ్మా, 9. వదిలిపెట్టిన తర్వాతే వచ్చా, తీసుకొని ఎమ్మడి పెట్టుకొని వచ్చా. అంటే నేను నా గొప్పతనం గురించి చెప్పట్లా, దయచేసి ఒకరికొకరు తోడుగా ఉందాం, ఒకరికొకరు తోడుగా ఉందాం. జగ్గయ్యపేటలో జరిగినా, నందిగామలో జరిగినా, తిరువూరులో జరిగినా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం, అందరం కూడా. సుబ్బారెడ్డి అన్న ఇంతమందిని చూస్తున్నట్టు ఒక చిన్న మాట చెబుతాను. మీరు చాలామంది పదవులు వేశారు, మీ సంతకాలు ఎంతకాలు ఉన్నాయి కదన్నా, మాతో పాటు జరగమని చెప్పండి వీళ్ళందరూ వేదిక మీద ఉన్నాను. మా సెక్రటరీ లేదు, మా వాళ్ళు నువ్వు దయచేసి వాళ్ళు ఏం లేదన్న, మా కిరణ్కి ఫోన్ చేస్తే నేను సుబ్బారెడ్డి అన్నమాట కారులో ఉన్నానని చెబుతున్నాను అన్న, ప్లీజ్ అన్న. అన్న నీ గురించి కాదు అన్న, ప్లీజ్ దయచేసి పదవులు వేసిన వాళ్ళందరినీ కాన్స్టిట్యున్సీలో వెల్లంపల్లి ఎమ్మటో, అవినాష్ ఎమ్మటో, విష్ణు ఎమ్మటో, పన్నీర్ ఎమ్మటో, మన జగన్మోహన్ రెడ్డి డాక్టర్ గారు ఎమ్మటో తిరగమని చెప్పండి అన్న. వేణుగోపాల్ రెడ్డి అన్న, సుబ్బారెడ్డి అన్న 2 జిల్లాలు చూసుకోవాలి మీరే, ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్తున్నా. మా తిరుపతిరావు, మా వాళ్ళందరికీ మా నాయకులు అంటే మీరంటే నాకు ఇష్టమే, కానీ మనం జోగి రమేష్ అని చేశారని చెప్పి మనం పారిపోవద్దు, కూర్చుందాం. దయచేసి ఎక్కడ ఏది జరిగినా, ఎన్టీఆర్ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా మన ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెంటనే స్పందించాలా, ముట్టడి చేయాల్సిందే. ఎవరికి దడిచే ప్రసక్తి లేదు.
Chandrababu Naidu ఇంటికి ధర్నా తీసుకుని వెళ్తే మా నాగిరెడ్డితో పాటు మేమందరం 34 మంది అన్న ఒక సబ్ జైలు కూడా వెళ్ళి వచ్చారు. మొన్న భవానీపురం మన బూడిద కృష్ణప్రసాద్ మొత్తం దోజు చేస్తామంటే దాని మీద టెండర్లు పిలిపి అదొక 14 మంది అన్న. మొన్న సిఏ ఆఫీస్ ముట్టడి చేస్తే అదొక 14 మంది. మొన్న ఎక్సైజ్ కేసు అన్న మొన్న వెళ్ళాను, అదొక 14 మంది 16 మంది మీద పెట్టారు. 24, 22 మంది. మా అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరూ పాపం, మా శివంగులు అంతా. దయచేసి పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని, జగన్ ఇచ్చిన పిలుపుని సుబ్బారెడ్డి అన్న నాయకత్వంలో, వేణుగోపాల్ రెడ్డి అన్న నాయకత్వంలో, జిల్లా అధ్యక్షుడు అవినాష్ నాయకత్వంలో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మనకి ఎక్కడ ఏది జరిగినా సరే అందరం కూడా ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏది జరిగినా సరే, ఏ కార్యకర్తకి ఏదైనా జరిగినా సరే మనం వెను వెంటనే స్పందించే కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి మనం అందరం కూడా తీసుకుందాం. అక్కడ హాజరవుదాం. ఎవరికి దడవాల్సిన పని లేదు. మరలా ఆ సీట్లో కూర్చునేది, కూర్చోపెట్టేది మన జగన్ అన్నని మాత్రమే. ఇది జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఎవరికి భయపడాల్సిన పనిలా. నిన్న మొన్న నేను ఆ నారావారి సారా దగ్గరికి వెళ్తే లోకేష్ పెద్ద ప్రకటన, జోగి రమేష్ని గుర్తు పెట్టుకుంటాం, జోగి రమేష్ అన్న మాటలు మా చెవులో కాదు ఎక్కడ తిరిగి నాకేం బాధ లేదు బాబు. నేనేం చెప్పా? నారావారి సారా తయారు చేయమని చెప్పామా? ఆ రోజున జంగారెడ్డిగూడెంలో చనిపోతే నెల రోజులు అయిపోయింది, చనిపోయి 2 నెలలు అయిపోయింది. తెలుగుదేశం వాళ్ళు పోయి పాప వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు పోయి అడుగుతున్నారు, ఏడవ బాకంటారా ఎదవల్లారా, వాళ్ళు బాగానే ఉన్నారా, వాళ్ళకి ఓదార్చామని చెప్తే దాన్ని తీసుకొచ్చి నేను అసెంబ్లీలో మాట్లాడి తీసుకొచ్చి ప్లే చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు పెట్టి. ఏం భయపడం, నీ రెడ్ బుక్ని ఎప్పుడో మడిసి ఎక్కడో పెట్టేశాం, అయిపోయింది. దాని గురించి భయపడాల్సిన పనిలా, అందరం కలిసికట్టుగా ఉందాం. ఎక్కువ ఏమన్నా ఎక్కువ చెప్పానా? సారీ అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.